డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం కేంద్ర ప్రభుత్వం సూర్య ఘర్ సబ్సిడీ పథకం ద్వారా సోలార్ విద్యుత్ ఉత్పత్తి సిస్టమ్ను వాడండి అంటూ ఆర్కే సోలార్ సిస్టమ్ అమలాపురంలో ముందుకు వచ్చింది. సోలార్ సిస్టమ్ MD రాజ్ కుమార్ మాట్లాడుతూ ఆర్కే సోలార్ సిస్టమ్ గత 14 సంవత్సరాల నుండి హైదరాబాద్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో ఏర్పాటు చేసి కొంతమందికి ఉపాధి కల్పిస్తాం. ఈ జిల్లాల్లో కూడా బ్రాంచ్ ఏర్పాటు చేస్తాం. ప్యానెల్ పెట్టడం కాదు, ప్రాబ్లం వస్తే 48 గంటల వ్యవధిలో క్లియర్ చేసి సర్వీస్ ఇస్తాం. ప్రాబ్లం సమయానికి చేయకపోతే దానికి అయ్యే ఖర్చు మొత్తం మేమే భరిస్తాం. లేని ఎడల మా మీద పోలీస్ కేసులు వంటివి పెట్టుకోవచ్చు అంటూ భరోసా ఇచ్చారు. మార్కెటింగ్ మేనేజర్ రాజారెడ్డి మాట్లాడుతూ సోలార్ వాడితే సబ్సిడీ రాదు, అలాగే వర్షం పడితే సోలార్ పనిచేయదు అని రాకరాకల మాటలు నమ్మొద్దన్నారు. ముఖ్యంగా పేద ప్రజలకు ఉపయోగపడుతుందని తెలిపారు.
కొన్ని అపోహలు అయితే ఉన్నాయండి. మరి మీడియా సోదరులు ఇవన్నీ కూడా మీరు ఎక్కువ పబ్లిక్తో అటాచ్మెంట్లో ఉంటారు కాబట్టి ఈ విషయాలు కూడా మీరు చక్కగా రాసి అందరినీ అవేర్నెస్ తీసుకొస్తే అటు పేద ప్రజలతో పాటు దీంతో ఇంకో విషయం ఏంటంటే మన గవర్నమెంట్కి కూడా చాలా ప్లస్ అండి. ఈరోజు మనం పన్నులు ఏం చేస్తాం అంటే మన కనీస అవసరాలు ఏదైనా వాటర్ కానివ్వండి, డ్రైనేజ్ కానీ, వాటర్ హెల్త్, అది కూడా మనకి గవర్నమెంట్కి కావాల్సిన రెస్పాన్సిబిలిటీ ఉంది. ఈరోజు భారం అయినప్పటికీ కూడా స్టేట్ చాలా రెవెన్యూ లాస్లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు కరెంట్ని పర్చేజ్ చేసి ఈరోజు 12 రూపాయలు యూనిట్ వాళ్ళు కొని కేవలం 7 రూపాయలకి మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఒక యూనిట్ దగ్గర మన స్టేట్ గవర్నమెంట్ అంత బర్డన్ అయినా తప్పదు, అది ఇవ్వాలి. మన దగ్గర ఉన్నా లేకపోయినా చేయవలసిన బాధ్యత మన గవర్నమెంట్. ఈ రోజుని ఈ ఇచ్చిన బెనిఫిట్ మన పర్సనల్గా కాకుండా దీన్ని మన అందరం ఒక యజ్ఞంగా అనుకుంటారో లేకపోతే ఒక మంచి విషయం అనుకుంటారో దీన్ని ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల ఏంటంటే పేద ప్రజలు బెనిఫిట్ పొందడంతో పాటు మన రాష్ట్ర ఖజానాకు కూడా ఎంతో కొంత ఇది సపోర్ట్ అవుతుందని నేను నమ్ముతున్నాను.
అందరికీ నమస్కారం. RK solar systems Hyderabad head office, branch office Kakinada. RK solar systems 14 సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాలకి సోలార్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మధ్య దాదాపు 4-5 బ్రాంచెస్ పెట్టాం. ఇది కూడా ఇంకో బ్రాంచ్, ఇంకా పెట్టే చాలా ఉన్నాయి. ఆర్కే సోలార్ సిస్టమ్స్ వాళ్ళ స్లోగన్ ఏంటంటే, ఇప్పుడు పిఎం సూర్య గారి ద్వారా ఎంతమంది మేలు పొందాలో అందరికీ మేలు. కారణం ఏంటంటే వాళ్ళు సబ్సిడీ ఇవ్వటం జరుగుతుంది. కిలోవాటికి 30,000, 1 కిలోవాట్కి, 2 కిలోవాట్కి 60,000, 3 కిలోవాట్కి 78,000. వీళ్ళ వరకు ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. అదే 10% మార్జిన్ మనీ ఈ కేటగిరీకి. అదే వేరే వాళ్ళు 4 కిలోవాట్ 5, 6 అంటే 20% మార్జిన్ మనీ తీసుకుంటారు.
వడ్డీ మాత్రం 65 పైసలే. ఇది పిఎం సూర్య గారికి సంబంధించిన విషయం. పోతే ఆర్కే సోలార్ సిస్టమ్ వాళ్ళు చేయగలిగింది ఏంటంటే, అందరిలాగా ప్యానల్ పెట్టేస్తారు, సర్వీస్ అనేది ఎవరు చేయరని అందరూ అనుకునేది, కానీ మేము మాత్రం సర్వీస్ ఇస్తాం. సర్వీస్ గ్యారంటీ ఏంటి? ఈ రోజున మన స్లోగన్ ఏంటంటే 20 లేదండి, 48 అవర్స్లో మీ సిస్టమ్ క్లియర్ చేసి చేయాల్సిన బాధ్యత మాది. దానికి కావాల్సిన మెటీరియల్ మన డీలర్ దగ్గర ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత 48 అవర్స్లో మేము చేయలేకపోతే 10 రోజులు పట్టిందనుకోండి, దానికి ఎన్ని యూనిట్లుగా వేస్ట్ అయిపోయిందో దానికి మేము డబ్బులు కడతాం యాజ్ పర్ గవర్నమెంట్. అలాగనే కట్టకపోతే మీరు మా మీద కేసు పుటప్ చేయొచ్చు కన్జ్యూమర్ కోర్టులో, అది కూడా మేమే చెప్తాం. ఇది మాట వరుస కాకుండా 50 రూపీస్ స్టాంప్ రాసిస్తాం అన్నమాట. ఇది మా స్లోగన్. అందరూ పెట్టుకోవడానికి ఏంటంటే ఎక్కువ సబ్సిడీ ఇస్తున్నారు గవర్నమెంట్, మంచి బెనిఫిట్ ఉంది, ప్రతి ఒక్కరు పెట్టుకోవడానికి అవకాశం ఉంది. మీరేమైనా ప్రశ్నలు అడిగితే నీకు కావాల్సిన సమాధానం చెప్తాను.
ఈ బ్రాంచ్ ఎక్కడెక్కడ ఉంది సార్?
ఇప్పుడు ప్రస్తుతం అయితే కాకినాడలో ఉందండి. నెక్స్ట్ వచ్చేసి తణుకు, యానాము, ఇక్కడ ఇట్లా అన్ని ప్రొసీడ్ అవుతూ ఉన్నాం అన్నమాట. విజయవాడ ఒకటి, అన్ని చోట్ల ఇవన్నీ ప్రొడక్ట్ చేయడానికి 1 or 2 months పడుతుంది. అన్ని చోట్ల ఒక 25 బ్రాంచెస్ కావాలి ఇక్కడ తెలంగాణ.